VS99 news కి స్వాగతం. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి అయ్యప్ప స్వామి శబరినగర్ ఆలయంలో ప్రధాన పూజారి శ్రీ నరేంద్ర శర్మ పూజారి తివారీ గారు అతిథులకు ఆశీర్వచనం జరిపారు. డాన్ డాస్క్ ప్రోగ్రాంలో భాగంగా సేవా సౌరభాలు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారంగా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్లో భాగంగా 1 స్తంభం ప్రతిష్టాపన, welcome board, 3 kit, 4 గొడుగు, 5 రైతుకు, 6 3 కేసీజీఎఫ్ ప్రోగ్రామ్స్ జరిగాయి. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Vasavi N golden star KCGF Garlapati Santosh Kumar, అతిథిగా వాసవి ఎన్ గోల్డెన్ స్టార్ మిరియాల వెంకటేశ్వర్లు మరియు గౌరవ అతిథిగా వాసవి ఎన్ కేసీజీఎఫ్ పసుమర్తి శ్రీనివాస్ పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షుడు Jeedigam Lakshmaiah, secretary Suggula Chandrasekhar, treasurer Koditala Karunasagar, Vasavi N Manchala Prabhakar IPC, VN Tatipalli Ravinder, RC Vasavi N Pokala Somanna, zone chairman మరియు క్లబ్ సభ్యులు వైస్ ప్రెసిడెంట్ పద్మాల ప్రభాకర్, సోమా బనారస్, భూసా రమేష్, ఆవార్ నాగేందర్, నాగిళ్ల సంతోష్, పబ్బా వెంకటరామకృష్ణ, సోమ కృష్ణమూర్తి, చంద్రాల సత్యనారాయణ మరియు సముద్రాల సాయి వివేక్ మరియు ఆలయ గోశాల ఇన్ఛార్జ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇది చూడన్న సోమన్న.
ఒకవేళ ఇచ్చిందంటే ఓకే, ఇవ్వకుంటే రామకృష్ణ ఇంకా 500 ఫీజు, 500 ఫీజులు పైసలు కాదు.
ఇది చూడు.
సర్వస్య
సర్వస్య దిత్యై సర్వమేవాప్నోతి సర్వం జయతే. శతమానం భవతు శతాయ పురుషస్వేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
సాయి అటు పోరా, అటు సైడ్ పో, అవతల సైడ్ పో.
ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అభివృద్ధిరస్తు, మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
సాయి అటు సైడ్ పో, ఇటు సైడ్ పో. అన్నా నువ్వు ఇటు అన్న, ఇటు సైడ్ పోరు.
శరణమయ్యప్ప.
సేమ్ ఉంటే ఈక్వల్ ఉంటే ఏం రాదు. అన్నా మీరు ఇటు ఇద్దరు అవతల సైడ్ పోరు.
కానీ ఆ తీరు వేరు, ఈ తీరు వేరు. నేను ఏ డాన్స్ మీదైనా వాస్తవం మాట్లాడతా, నిర్భయంగా మాట్లాడతా, నేను కట్టుబడి మాట్లాడతా. ఏదైతే నేను ఇప్పుడు ఒక్క మాట.
జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి.
సభకు నమస్కారం. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి అధ్యక్షత వహించిన వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి అధ్యక్షులు బిగియ లక్ష్మయ్య గారికి, ఈ సమావేశాన్ని పురస్కరించుకుని ఆహ్వానించినటువంటి మహానుభావులు, వాసవి మాత ఆశీర్వాదం పొందినటువంటి వారు సంతోష్ కుమార్ గారు, అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు, ముఖ్యంగా మాకు శ్రీనివాస్ గుప్తా గారు, మేము ఎప్పుడు టీవీలో చూస్తూ ఉండేవాళ్ళం.
ఇప్పుడు ముందే
అదేవిధంగా గురుస్వామి ప్రభాకర్ స్వామి గారికి, అదేవిధంగా రవాణా ఆర్సీ గారికి, సెక్రటరీ చంద్రశేఖర్ గారికి మరియు కరుణాకర్ గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ నేను ఒక విషయం ఈ సందర్భంగా తెలియపరచాలనుకుంటున్నా. ఇక్కడ జరిగిన విషయం ఇప్పుడు ఏమైంది అని అంటే, వాస్తవంగా నేను ఉపాధ్యాయుని, టీచర్గా రిటైర్ అయినా 2020లో. ఆ సందర్భంగా అందరినీ మిత్రులను పిలుచుకున్నాం, కొంతమంది శిష్యులను పిలుచుకున్నాం. దాంట్లో రామకృష్ణ కూడా పిలిచినాం. రామకృష్ణ ఎందుకు పిలిచినాము అని అంటే, రామకృష్ణ కూడా మా స్టూడెంట్, ఒక ఇంటర్నేషనల్ సెక్రటరీ. పిలిచిన తర్వాత ఫంక్షన్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత, సార్ మీరు వాసవి క్లబ్లోకి రావాలి, తప్పకుండా మీ సేవలు వాసవి క్లబ్కి అందించాలి అని ఆ రోజు మాట తీసుకున్నాం.
అంటే ఏమో సార్, అంతా మనం ఏమో చేస్తామా చేయమా మనకు తెలియదు కదా. అఫీషియల్ విషయాలు మేము చాలా చేయగలం. ఈ వాసవి క్లబ్ సంబంధించినటువంటి విషయాలు చేయాలంటే అది కరెక్ట్గా చేస్తేనే మనం అది చేయాలి. కింద మీద మీద కింద అది ప్రొసీజర్ కరెక్ట్ ప్రొసీజర్ కాదు, తెలియకుండా తెలుసుకొని చేయాలి. కానీ ఈ రకంగా చేస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని అంటే, లేదు లేదు మీరు రావాలి సార్ రావాలి సార్ అని అంటే మమ్మల్ని ఇక్కడికి తీసుకురా ఇక్కడ ఆహ్వానించిన కారణం ముఖ్య వ్యక్తి ఎవరు అంటే మా బుస్సా రమేష్ సార్. ఆయన ఏం చేస్తారంటే రామకృష్ణ తీసుకొచ్చి వచ్చి సోమన్ సార్ మీరు ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి అని అంటే ఇక సరైన ఒప్పుకున్నాను. అంటే అప్పుడు నా శిష్యుడు కావచ్చు, కానీ వాసవి క్లబ్ తరపున మాత్రం నేను శిష్యుని ఆయన రామకృష్ణకు నేను శిష్యుని ఆయన. వాస్తవంగా కూడా మరి గురువు శిష్యుడు కావచ్చు, శిష్యుడు గురువు కూడా కావచ్చు. అదృష్టం మాకే దక్కిందని అనుకుంటున్నాం. కనుక ఆ సందర్భంగా ఒప్పుకొని ఆ సంవత్సరం సెక్రటరీగా మా ప్రభాకర్ సార్, ప్రభాకర్ అన్న గారు, తర్వాత ఇంకోరు సత్యనారాయణ గారు సెక్రటరీగా ఉన్నాం. ఆ క్లబ్ ఇప్పుడు ఈ వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి స్థాపించిన సంవత్సరం 2021 సంవత్సరంలో అసలు ఈ మాకు అఫీషియల్ ప్రోగ్రామ్స్ ఏం చేయాలన్నా బ్రహ్మాండంగా చేయగలరు. కానీ ఈ క్లబ్ పొజిషన్స్ ఏంటి, అంటే జెడ్సీ ఏంది, ఆర్సీ ఏంది, గవర్నర్ ఏంది, ఈ పోస్టులు చూస్తుంటే మాకు అసలు కొత్త కొత్తగా అనిపించింది. ఇది అంతా తెలియదు రామకృష్ణ, మాకు ఇది సంగతి తెలియదు అంటే ఏ సార్ ఇది అదే వస్తుంది రాని రాని అని మమ్మల్ని శిష్యరికం చేస్తున్నారు రామకృష్ణ. అందరం గురువులమే, శిష్యరికం చేస్తున్నాడు. సరే అంటే శిష్యరికం ఉంది. ఆ సంవత్సరం నేను చార్టర్ ప్రెసిడెంట్గా ఒప్పుకోవడం జరిగింది. అయితే ఆ సంవత్సరం ఎంత కష్టపడ్డాము అని అంటే ఆల్రెడీ ఇక్కడ యాదాద్రి వాసవి క్లబ్ భువనగిరి క్లబ్ ఒకటి ఉంది, అది సీనియర్ క్లబ్ వాస్తవంగా మేమందరం కూడా అందులో సభ్యులమే. కొంత కొంత ఇబ్బందికరం అయింది. ఎట్లా ఇబ్బందికరం అయిందంటే ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా ఎక్కడికి పోవాలన్నా అందరం మిత్రులము, తెలిసినటువంటి వాళ్ళు, ఒకరికొకరు తెలిసినటువంటి వాళ్ళు, ఇంకో క్లబ్ పెట్టింది అన్నట్టు ఒక ఒక అభిప్రాయం ఏర్పడ్డది. చాలా సంవత్సరం కష్టపడ్డాం, ఆర్థికంగా ఇబ్బంది పడ్డాం, పని చేయడంలో తెలియదు మాకు అసలు. ఆ పని చేయడం తెలియదు. స్కూల్ ప్రోగ్రాంలో ప్రోగ్రామ్ చేయండి అంటే బ్రహ్మాండంగా చేస్తాం. ఎవరిని ఫస్ట్ పిలవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎవరు ఫస్ట్ మాట్లాడాలి, లాస్ట్గా ఒక గెస్ట్తో మాట్లాడాలి అనే విషయం మాకు అంత తెలుసు అది. కానీ ఇక్కడ చేయడం అనేది మాకు అంత తెలియదు. అయితే ఆ రకంగా ఈ వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరికి చార్టర్ ప్రెసిడెంట్గా నేను చేయడం జరిగింది ఆ సంవత్సరం. ఆ సంవత్సరం ఉన్నటువంటి కార్యక్రమాలు కూడా దాదాపు చేసి 2020 21
డేట్ తెలుసా? డేట్ తెలుసా? డేట్.
స్టార్ట్.
వాసవి జై జై వాసవి.
జై వాసవి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Vasavi Club International district B 104A region 4 zone 1. ఈరోజు వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మరి ఈ సమావేశానికి సభాధ్యక్షులైనటువంటి లక్ష్మయ్య గారికి, అలాగే వారి కుడి ఎడమలైనటువంటి సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి, మరి జోన్ చైర్మన్ గారికి, మరి ఈరోజు మనకి ఈ కార్యక్రమాన్ని ముందు నడిపేయడానికి వచ్చినటువంటి రవీందర్ ఆర్పి గారికి, మరి అలాగే ఈరోజు గెస్ట్ ఆఫర్ ఆనర్ అయినటువంటి మిత్రుడు సోదరుడు వెంకటేశ్వర గారికి, మనందరి నవ్వుల రారాజు, ప్రతిపక్షం లేదు పరోక్షం లేదు, నేను ఏదైనా తన అనుభవాన్ని చెప్పి రాబోయే కాలంలో సేవలు మనం ఎలా చేయాలని చెప్పి రూపకల్పన చేసినటువంటి మిత్రుడు సోదరుడు మనందరి ఆత్మ అభిమానమైనటువంటి శ్రీనివాస్ గారికి, అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ చక్కటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి క్లబ్బు సభ్యులందరి సోదరులు సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు డాన్ టు డస్ ఉదయం నుంచి సాయంకాలం వరకు చేసిన సేవ అసలు ఇది ఎందుకు చేయాలి, దీన్ని ఎందుకు ప్రవేశపెట్టారు మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్, దీన్ని ఎందుకు ప్రవేశపెట్టారు తెలుసుకోవాలి.
నరసమ్మ పులుసుదేవ.
ఈ కార్యక్రమాన్ని అనేది 2002 2003లో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఎన్నో సేవలు చేస్తున్నాం మనం. ఒక ఆర్యవైశ్యులో ఉండి ప్రతిరోజు నిత్యకృతంగా ఏదో విధంగా ఎన్నో కోటాను కోట్ల రూపాయలు సేవలు చేస్తున్నాం. మరి ఇదే ఎందుకు చేయాలి మన వాసవి క్లబ్లో, ఇది ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలంటే మన క్లబ్లో ఉన్నటువంటి మెంబర్ నుంచి ఇంటర్నేషనల్ స్థాయి ప్రెసిడెంట్ వరకు కూడా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎట్లా ఏ విధంగా చేస్తున్నారో తెలుసుకునే కార్యక్రమం దాంట్లో కార్యక్రమం ఎందుకు రూపొందించిందంటే ఈ క్లబ్లో ఏం జరుగుతుంది మీరు కూడా చైన్ సిస్టమ్ తోటి చెప్తారు. క్లబ్ సభ్యుడు, ట్రెజరర్, సెక్రటరీ, అధ్యక్షుడు, zone chairman, region chairman, international programme coordinator, మధ్యలో ఇంకొన్ని సేవాకారులు, దాని తర్వాత మాసుంటే ఐఏఎస్ ఆఫీసర్. మరి దీనికి మేము ఐఏఎస్ ఆఫీసర్లు ఎందుకు రావాలి అంటే మేము ఒక జిల్లాకు గతంలో ఒక సేవలు నిర్వర్తించినాం. మీరు చేసే తప్పులను అక్కడ వేరనుకోకటి, మీరు చేసే తప్పులు, సేవలు చేసిన చిన్న చిన్న తప్పులు కొంతమంది చేస్తారంటే కోటాను కోట్ల రూపాయలు సేవలు చేస్తారు, సిఎంఆర్ పంపిస్తారు. ఇక్కడ కొంతమంది సిఎంఆర్ అనేది తెలియదు. క్లబ్ మంత్లీ రిపోర్ట్ ఈ యొక్క నెలలో మనం చేసిన సేవా కార్యక్రమాలు రూపొందించి రాసి మనం పంపించడమే రిపోర్ట్. సార్ మేము అక్కడ మీరు సేవలు చేస్తున్నాం పంపిస్తున్నాం సార్, మరి సేవలు చేసినా చేయకున్నా కూడా నేను ఈ నెలలో సేవలు చేయలేదు, రిపోర్ట్ కావాలి. ఇప్పుడు స్కూల్కు మనకు 30 రోజులు ఉంటాయి, 5 రోజులు సెలవులు పోతే 20 రోజులు, 3 రోజులు మన ఇంట్లో ఆరోగ్యరీత్యా బాగాలేకుండా మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే పోం. మనం ఏం చేస్తాం, డ్యూ లెటర్ రాస్తాం. ఎందుకు రాస్తాం? డ్యూ లెటర్ రాస్తే ఏమవుతారు? అప్పుడు హాజరేస్తాం. ఇది కూడా కంటే క్లబ్ మంత్లీ రిపోర్ట్ ముఖ్యం. మన ఒక సభ్యుడికి ఎంతో ముఖ్యమో మన రిపోర్ట్ పంపడం కూడా అది ముఖ్యం.
మనం సేవలు చేస్తున్నాం ఒక పద్ధతిని. ఇప్పుడు స్టేజ్ మీదకి రావడానికి ఒక్కొక్కరిని ఒక్కొక్క విధానంగా పిలుస్తుంది. ఒక్కొక్క మన కింది నుంచి పైకి రావాలి, అయిపోయినాక పైనుంచి కిందికి వెళ్ళాం, ఇవన్నీ నేర్చుకోవాలి. అంతేకాకుండా సేవలు చేస్తున్నాం, మన సమాజంలో వెళ్తాం. ఇప్పుడు ఈ రూపొందించిన కార్యక్రమం ఏంటంటే మన యొక్క వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ చరిత్రను సమాజంలో పొందుపరచడానికి, సమాజంలో అందరికీ తెలియడానికి పొందుపరచాలి. ఈ కార్యక్రమాలు చేయండి, ఆ కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాం? మనం ఇమేజ్ పెంచుకోవడానికి. ఇప్పుడు గరుకు స్తంభం ఉన్నది, ఈరోజు గుడికి వచ్చినాం, మనతో పాటు ఎంతోమంది వచ్చింది. గరుకు స్తంభం విలువ ఈ మధ్యకాలం ఎవరు తెలుసు? గరికపాటి గారు మనకు యూట్యూబ్లలో చెప్పడం, అలాగే పెద్దలు అన్నవారు కూడా మనకు మంచిగా నేర్పడం, ఇవన్నీ మనకు తెలుస్తుంది. మరి ఇవన్నీ తెలపాలంటే ఇంతకుముందు సార్ అన్నట్టు మనం బడి కావాలన్నా, గుడి కావాలన్నా, అమ్మ ఒడి కావాలన్నా, ఏది కావాలన్నా.